అన్నా అటు చూడన్నా, రోజ్ రోజ్ రోజా పువ్వా ఈరోజు ఏడుస్తుంది ఏంటన్నా?
అరే అదేదో సామెత ఉంది కదరా, నవ్వే మగాడిని ఏడ్చే అది.
సార్ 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 ఏంటి సార్ అది?
నవ్వే మగాడిని ఏడ్చే అది.
అది కాదన్నా, ఏడ్చే మగవాడిని నవ్వే ఆడదని నమ్మకూడదు అంటారు.
నవ్వే ఆడదాన్ని నమ్మొచ్చురా, ఈ నంగనాచి ఏడుపుని మాత్రం నమ్మకూడదు.
ఏంటన్నా అన్నమాట అనేసు?
ఏడ్చినట్టుందా? ఏదో ఆస్కార్కి ట్రై చేసినట్టుందా ఆ పర్ఫార్మెన్స్? మహానటి సావిత్రి బతికలేదు కానీ లేకపోతే మహా పోటీ ఇచ్చేది. పోనీలే అని టూరిజం మినిస్టర్ ఇచ్చా. ఆమె ఏం చేసింది? ఫ్యామిలీతో ప్రపంచం అంతా తిరిగి వచ్చి అన్న వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి బల్ల గుద్ది చెప్పింది. ఇప్పుడు నేను బల్లలు గుద్దుకోవాల్సి వస్తూ ఉంది.
అయ్యో నీ బాధ ప్యాలెస్లో ఎలుక కూడా రాకూడదన్నా.
ఆ బాధ ఎలికి రాకూడదనే దాన్ని పట్టించడానికి కోట్ల రూపాయలు తీసుకున్నా.
నిన్ను హైలైట్ చేయడానికి అందరినీ అనరాని మాటలని ఇవాళ చూడండి ఎంత బాధపడుతుందో.
ఏంట్రా నేనేదో అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నావు? నన్ను హైలైట్ చేసినట్టుగా కదరా క్యాబినెట్లో మినిస్టర్ ఇచ్చాను.
వాళ్ళ అబ్బాయి కూడా చాలా ఫీల్ అవుతున్నాడు అన్న.
ఒరేయ్ అక్కడ లండన్లో మా పిల్లలు ఫీల్ అవుతున్నారు, నేనెవరు చెప్పుకోవాలరా?
చెప్పుకోలేని తప్పులు చేస్తే ఇంకెవరు చెప్పుకుంటావన్నా? కమింగ్ డేస్లో కోర్టులో చెప్పుకుందు కానీ.
అయిపోయి.